హాయ్ ఫ్రెండ్స్, మన జీవితం కూడా ఒక నది లాంటిదే అని పోల్చాడండి ఒక కవి. మరి జీవితం నది లాంటిదేంటి అని నాకు డౌట్ వచ్చిందండి. ఒక నది లాంటి నది పారే నది కదా, మరి నదితోటి జీవితాన్ని ఎలా పోల్చాడు ఈ కవి గారు అని నేను అనుకున్నాను. కానీ అదేంటంటే నది పారుతూ ఉంటే కొంతమంది ఏమో పూజిస్తారండి, చక్కగా పూలేసి దీపారాధన చేసి పూజిస్తారు. కొంతమంది ఏం చేస్తారు, రాళ్ళేస్తుంటారు కదండి. అలా కొంతమంది రాళ్ళేస్తూ ఉంటారు, కొంతమంది పూజిస్తూ ఉంటారు. అంటే రెండు రకాల అనుభవాలని నది అనుభవిస్తుంది. అలాగే మన జీవితాన్ని కూడా మన పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు. సో నదికి మన జీవితానికి ఏం తేడా లేదనిపించింది ఫ్రెండ్స్. మరి నది ఎలాగైతే తనని తిట్టినా, దీవించినా, పూజించినా ఎలా అయితే పారుకుంటూ పోయిందో మన జీవితాలను కూడా అలా సాగదీసుకుంటూ పోవాలి తప్పితే అయ్యో నన్ను తిట్టారు అని కుంగిపోవద్దు, నన్ను పొగిడారు అని పొంగిపోవద్దు. ఎప్పుడు కూడా మనం మన పద్ధతిలో మనం మన పని ఏదో మనం చేసుకుంటూ పోవాలి. కానీ అనవసరమైన ఆలోచనలు చేసుకుంటూ కుంగిపోతూ మన ఆరోగ్యాలని ఖరాబ్ చేసుకోవద్దు అని చెప్పేసి, మన ఆరోగ్యాలని పాడు చేసుకోవద్దు అని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.